పార్టీ ఫిరాయింపుల అంశంలో స్పీకర్ ఎప్పుడు నిర్ణయం తీసుకుంటారనేది ఉత్కంఠను రేపుతుంటే ఇంకాస్త సమయం ఇవ్వండి అధ్యక్ష అంటున్నారు కడియం శ్రీహరి, దానం నాగేందర్. ఇంతకీ ఈ విషయంలో స్పీకర్ ఏం చేయబోతున్నారు?
అనర్హత ఎమ్మెల్యేల విచారణ కేసులో స్పీకర్ నోటీసులకు స్పందించారు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్. నోటీసులపై వివరణ ఇచ్చేందుకు మరికొంత సమయం కోరారు. కాస్త సమయం కావాలంటూ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కు లేఖ రాశారు ఎమ్మెల్యే దానం. ఇక మరో ఎమ్మెల్యే కడియం శ్రీహరి కూడా ఇదే తరహాలో స్పీకర్కు సమాధానమిచ్చారు. మరికొంత సమయం కావాలని ఇప్పటికే స్పీకర్కు లేఖ రాశారు. దీనిపై స్పీకర్ ఇప్పటికే సానుకూలంగా స్పందించారు. అయితే ఉప ఎన్నిక వస్తే స్టేషన్ ఘన్పూర్లో పోటీ చేసేది తానేనన్నారు కడియం శ్రీహరి. మళ్లీ గెలిచేది కూడా తానేనన్నారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలో దానం, కడియం మినహా మిగతా ఎమ్మెల్యేలందరూ తాము బీఆర్ఎస్లోనే ఉన్నామని వాదిస్తున్నారు. అయితే దానం, కడియం మాత్రం ఈ అంశంలో భిన్నమైన వైఖరితో ముందుకు సాగుతుండటంతో ఈ ఇద్దరు తమ పదవులకు రాజీనామా చేస్తారనే ఊహాగానాలు కొంతకాలంగా వినిపిస్తున్నాయి. వాళ్లే రాజీనామా చేస్తారా లేక స్పీకర్ ఏదైనా నిర్ణయం తీసుకుంటారా అనేది ఉత్కంఠగా మారింది.